अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నిన్న కొంచెం కాలేదు, అంతా తిరిగేసి రాలేదు. ఇది నా నెంబర్ సరేనా? ఇది నా నెంబర్, ఇది హరీష్ నెంబర్, ఇది నా నెంబర్. ఉన్నారు కదా మన చుట్టూ, లేరా? ఎంతమంది లేరు, చేస్తారు ఎవరైనా సరే. చూపించి ఫోన్ చేయని చెప్పినా చేస్తారు. ఈ నెంబర్ చూపించి చేపించినా చేస్తారు కదా. ఎట్లాంటి సమస్య
అడ్డం నిలబడ్డా మనం ఏం చేస్తాం జరగకుండా.
గవర్నమెంట్ హాస్పిటల్లో మనోడే ఉన్నాడు డాక్టర్. మన మనకు సూపర్ సర్జన్ ఉన్నాడు, మంచి పెద్ద డాక్టర్ ఉన్నాడు.
కాదు ఇదే ఈ డాక్టరే.
మన మన
అదే అవన్నీ నువ్వు పోలేవా?
అదే కాదు కాదు, నువ్వు చూపించుకుంటా అంటే మన చింటూ ఉన్నాడు కదా అన్న,
చిన్నప్ప ఈడ డాక్టర్. అవును,
ఇప్పుడు సొంత మళ్ళీ నువ్వు చూపించుకుంటా అంటే రిపోర్ట్లు తీసుకో.
నీకు ఐడియా లేదా?
ఎప్పుడు పోతారో చెప్తే కాదన్నా, ఎప్పుడు పోతారో చెప్తే మనం దొరకపోదాం. ఎలక్షన్ల తర్వాత అయినా సరే ఒకసారి చూపించుకుందాం. చింటూకి చెప్దాము.
నీకు తెలియదా? ఐడియా లేదా? ఏ మన డాక్టర్ ఉన్నాడు ఈడ, ఆయనే ఉన్నాడు.
ఉన్నా సరే వెయ్యాలి తప్పకుండా.
ఫ్రీయేనా అంతా?
తప్పకుండా మర్చిపోవద్దు. మనం మనం వచ్చినాక ఊరిని చేంజ్ చేసుకుందాం అన్న. మనం ఊరు మారాలి, ముందు ఊరిని మార్చుకోవాలి.
చేసుకుంటూ పోవాలి. ఈ రోడ్డు చూసుకుంటూ పోవాలి మేడం. ఇప్పుడు మీరు ఈ రోడ్డు ఎట్లుందో
చూసా, ఇక్కడనే కాదు మన ఊరంతా కొంచెం ఉంది కాబట్టి మొత్తం చేసుకుందాము. నెంబర్ అందుకని ఇస్తున్నా, నీళ్ళది ఏదన్నా సరే నాకు ఫోన్ చేయండి. తప్పకుండా ఓటేయాలమ్మా.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
దొరుకుతాడు
చెప్పండి. కత్తెర గుర్తు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, కత్తెర గుర్తుకే.
అరే మహేష్ రారా మహేష్. దా, ఇక మింగి మింగి మింగి.
నేను ఏ సమయమైనా సరే నీళ్ళదే కానీ సీడుదే కానీ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఈ టైం ఆ టైం అనే ఆలోచన వద్దు. ఏ టైం అయినా సరే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకోటి, మనం మొక్కల లక్ష్మీ పేరుతో కొంచెం ఆలోచన చేస్తాం కాబట్టి నా నెంబర్ కూడా మెన్షన్ చేసిన దాంట్లో తప్పకుండా ఏ సమస్యలున్నా నాకు ఫోన్ చేయండి. తప్పకుండా.
కత్తెర గుర్తుకే.
ఇక అమ్మాయి
తప్పకుండా
ఇక
మమతక్క కొంచెం సైడ్ అంటూ.
इसमें भेज दे, इसमें भेज दे। इधर गांव में ही छे। आज दो बजे का था। हाँ, दो बजे।
నా పేరు కీ మా మామిడి కీర్తి హరీష్. నేను సర్పంచ్ అభ్యర్థిగా ఈసారి నిలబడ్డాను. సర్ నాది కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు మీద గ్రామ ప్రజలందరికీ.
అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, చుట్టుపక్కల గ్రామాలు మనం చూస్తున్నాం, మన గ్రామాన్ని మనము అభివృద్ధి చేసుకోవాలి. ప్రజెంట్గా మనం చూస్తున్న కాడికి మన రోడ్లే కానీ నీటి సమస్యలు చాలా ఉన్నాయి. నిన్న మొన్న మేము చూసిన కాడికి చాలా మట్టుకు మొన్న వారం రోజులు నీళ్ళు రాకపోయినా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. నీటి సమస్యలు ఉన్నాయి, రోడ్డు సమస్యలు ఉన్నాయి, పింఛన్ సమస్యలు ఉన్నాయి, ఇంటి సమస్యలు ఉన్నాయి. ఒకటి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు లేవు, చాలా ఉన్నాయి. ఇప్పుడు మేము యువతగా ముందరికి వస్తున్నాము. అందరూ ఆదరించాలి మమ్మల్ని, మంచి సపోర్ట్ తోటి మమ్మల్ని గెలిపించాలి. మేము గెలిచి చూపించాలి అనేది చాలా ఉంది. మాకందరికీ చాలా కసి ఉంది. ఎందుకు ఒకరం ఇద్దరం కాదు, మొత్తం యూత్ అంతా మా వెనకాల ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరము గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అనే ఒక పట్టుదలతోటి ఉన్నాము. మమ్మల్ని గెలిపించండి, తప్పకుండా అభివృద్ధి మేము ముందుకు తీసుకొని వస్తాము. మేము ముందుకు తీసుకొని వచ్చినాక అసలు మేము మాట్లాడాలి అనే ఆలోచన మాకు లేదు. ఎందుకు అంటే మాట్లాడి ఇప్పుడు ఒకవేళ ఒకవేళ మాట్లాడినాం కొంచెం లేట్ అవ్వచ్చు, ఏదన్నా పనులు ఇప్పుడు మాది మాది కాదు కదా సొంతంగా, అట్లా మేము ఏదన్నా వెనక్కి ముందలకి అవ్వచ్చు, చెప్పలేము. దాన్ని బట్టి మేము మాటల్లో ఏది చూపించాలి అనే ఆలోచన మాకు లేదు. మేము ప్రతి ఒక్కటి చేతల్లో చూపించాలి అనే ఆలోచనతోటే ఉన్నాము. మాట్లాడి వృధా కావాలనుకోవట్లేదు. మా దగ్గర బోకస్ మాటలు అని అంటారు కదా, అట్లాంటివి ఏవి లేవు. మేము పట్టుదలతో చేసి చూపిస్తాం ఏదైనా సరే. ఇది మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను. వాటర్ది ఎట్లాంటివైనా సరే మేము చేయాలి అనుకుంటున్నాం.
ఊర్లో కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఇంకేమైనా ప్లాన్ చేస్తున్నా ఊర్లో?
అభివృద్ధి అదే రోడ్లు ముందు రోడ్లు వేయించాలి.
ఫస్ట్ వాటర్ ప్రాబ్లం ఉంది.
ఇంకొకటి వాటర్ ప్రాబ్లం ఉంది.
ఫస్ట్ సమస్య వాటర్, నీటి సమస్య ఉంది.
డ్రైనేజ్.
ప్రతి వార్డులో అదే నీటి సమస్య ఉంది. ఆ నీటి సమస్య
నీటిది ముందు అయిపోవాలి. నీటిది తొందరగా ఫస్ట్ మేము వారం లోపల వాటర్ ముందు అయిపోగొట్టాలి అనేది ఆలోచనతో ఉన్నాము. నీటి సమస్య అయితే చాలా ఉంది, ప్రతి వార్డులో ఉంది.
మేము నెల నెల నెలల టైం అడుగుతలే వాటర్ సమస్యకు, మూడు రోజుల టైం అడుగుతున్నాం.
వారమే అడుగుతున్నాము.
మూడు రోజులు, ఓన్లీ మూడు రోజుల సమ టైంలో ఈ వాటర్ ప్రాబ్లం అంతా సాల్వ్ చేస్తాం. సా ఇప్పుడు మీ మీ విత్ ఇన్ త్రీ డేస్లో వాటర్ ఫస్ట్ చేయాల్సిన ప్రాబ్లం ఉన్న ప్రాబ్లం అది మెయిన్. ఆ త్రీ డేస్లో ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాము. అది నేను ఆ వార్డుల జనాలకు చెప్తున్నాం. ఆ లిస్ట్ రాసుకున్నాం మేము ఏడేడా ప్రాబ్లం అని. మొత్తం లేదు నీటి సమస్య, ఒక నాలుగు వార్డులలో ఒక్క కాలనీ రెండు మూడు కాలనీలో ఉన్నది.
నాలుగు వార్డులలో ఉంది.
అది విత్ ఇన్ వన్ వీక్ లోపలనే చేస్తాం ఆ వర్క్. ఇంకొకటి పైనుంచి వచ్చే ఫండ్స్ మాకు అంటే సపోర్ట్ కూడా అన్ని రకాలుగా పైనుంచి కూడా అన్ని అన్ని రకాల సపోర్ట్ ఉన్నది మాకు. అధికార పార్టీ సపోర్ట్ ఉన్నది, ప్రతిపక్ష పార్టీ సపోర్ట్ ఉన్నది. ఆ ధైర్యంతో మేము ఇప్పుడు ముందుకు వచ్చి నిలబడుతున్నాం. ఇప్పుడు ఈమె కూడా పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. వాళ్ళ నాన్న మూడు సార్లు సర్పంచ్ చేసిండు అక్కడ. ఆమె కూడా అందరూ అనుకుంటారు ఆమెకి ఏం తెలియదు అని చెప్పి. నేను కూడా ఎందుకు ముంగల్కి వస్తలే మైక్ ముంగల్ కంటే, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి ఆమె, ఆమె మాట్లాడాలి. జనాల దగ్గర కూడా నేను పోతలే ప్రచారంగా, ఆమెనే పోతుంది, ఆమెనే తిరుగుతుంది. ఎందుకంటే ఆమెకు అవగాహన రావాలి ఫస్ట్ జనాల మీద, ఏ ఇంట్లో ఎవరు ఉంటారు, ఏ ఇంటి ఏ సమస్య ఉన్నది ఆమెకు అవగాహన రావాలి మనం. దాని గురించి అని చెప్పి నేను ఇంకా ఇంకా రావడం కూడా అదే సమస్య. ఎందుకంటే అందరు ఏం చేస్తారు, భార్యలని మా అమ్మలని నిలబెడతారు, వాళ్ళ ఇంట్లో కూర్చోబెడతారు, వాళ్ళు తిరుగుతారు. అది కాదు, ఇప్పుడు ఈమె తిరుగుతుంది, పర్సనల్గా ప్రతి ఒక్కరు తెలుస్తుంది. ఇప్పుడు మీరు నెక్స్ట్ వీక్ వచ్చి ఇంటర్వ్యూ ఇస్తే కూడా ఈ పలానా గల్లీలో వీళ్ళ పేరు చెప్పండి చెప్తారు. ఈ గల్లీ కాదు, మొత్తం ఎన్టీఆర్ సర్దార్ నగర్లో ఏ ఇల్లు కాడ ఉన్నా మాకు ఇంటి కాడ అంటే ఆమె పేరు పేరుతో సహా పల పలకరించే కెపాసిటీ ఆమెకు ఉంది. రేపు పొద్దున మీరే రాబోయే రోజుల్లో మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకుందాం, మండే ట్యూస్డే రోజు, ఆ రోజు మీరే ఫుల్ఫిల్ చేస్తాం దానికి. ఆ విత్ ఇన్ వన్ వీక్ లోపల అయ్యే పనికి మీ సాక్షిగానే అవుతుంది అది. మిమ్మల్ని కూడా పిలుస్తాం, అందరు అందరి ముందుకి ఒప్పుకుంటున్నాం అది కూడా.